నమస్కారం, నేను మీ kilari sreenath. హంతకులు పాలకులుగా ఉండకూడదు, మా అన్న పార్టీకి ఓటేయద్దండి. Y S Sunitha brother of Y S Jaganmohan Reddy నాడు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమయంలో సొంత బాబాయిని అతి కిరాతకంగా చంపి ముఖ్యమంత్రి పీఠం ఎక్కినటువంటి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల సుదీర్ఘ కాలంలో ఏనాడు కూడా వైఎస్ వివేకానంద రెడ్డి గారి పేరు ఎత్తిన సంగతి లేదు, అతను చంపినటువంటి వ్యక్తులను గుర్తించిన సంగతి లేదు. అదే విధంగా రెండు వేల పంతొమ్మిదిలో ఏ విధంగా చేశాడో ఇప్పుడు ఎన్నికల సమయంలో మళ్ళీ సొంత బాబాయిని వివేకానంద రెడ్డి గారి పేరు వాడుకోవడం నీచాది నీచం, సిగ్గుచేటని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ఓటర్ మహాశైలారా ఒక్కసారి ఆలోచించండి. తన సొంత చెల్లెళ్లకు తల్లికి న్యాయం చేయలేనటువంటి ఒక నరరూప రాక్షసుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పౌరులకు ఏ విధంగా న్యాయం చేస్తాడనేది ఒక్కసారి ఆలోచించండి. అదేవిధంగా ఎన్నికల సమయంలో మీరు వేసే ప్రతి ఒక్క ఓటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పునర్నిర్మాణం కోసం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర యువత కోసం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రైతన్నల కోసం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పౌరుల కోసం వేయండి అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వచ్చే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన ఉమ్మడి పార్టీ గెలిపించి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకుంటే వైఎస్ వివేకానంద రెడ్డి గారికి, అదేవిధంగా వైఎస్ సునీత గారికి న్యాయం జరుగుతుందని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ యొక్క ప్రతి ఒక్క ఓటు తెలుగుదేశం పార్టీకి వేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై హింద్.